హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఇది శనివారం వీడియో అండి. సో మా మమ్మీ అయితే వచ్చారు. సెకండ్ సాటర్డే సండే మాకు హాలిడేస్ అనేసి మా మమ్మీ అయితే వచ్చారనమాట. సో మేమైతే శనివారం బుల్లి తిరుపతికి అయితే మేము వెళ్తున్నాం అనమాట. సో అదేంటి బుల్లి తిరుపతి అంటుంది భవానీ, పెద్ద తిరుపతి చూసాం, చిన్న తిరుపతి విన్నాం, బట్ బుల్లి తిరుపతి ఏంటి అని అనుకుంటున్నారా? సో నాతో పాటు వచ్చేయండి, చూపించేస్తాను. సో ఇదైతే మా ఆటో అనమాట, తీసుకున్నాము మళ్ళీ. సో ఇక్కడైతే మా హస్బెండ్ నన్ను కుడికాలు పెట్టి ఎక్కమంటున్నారు, ఫస్ట్ టైం ఎక్కుతున్నాను అనేసి. సో ఎక్కేసాను. ఇక్కడైతే అత్తయ్య గారు అండ్ అమ్మ కూడా దేవతకి మొక్కుకుని ఆటో ఎక్కుతున్నారనమాట. సో అమ్మ అయితే ఎదురొస్తున్నారు. ఫస్ట్ టైం కాబట్టి, ఫస్ట్ ఆటో కొన్నాక ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి బయటికి. సో మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనిపించింది. సో పచ్చ పచ్చని అటు ఇటు పచ్చదనంతో చక్కగా భలే అనిపించింది. ఇదైతే మా ఊరు ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. సో నేను వెళ్ళబోయేది ఎక్కడంటే బుల్లి తిరుపతి అండి. అదేనండి శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి. మీరు వినే ఉంటారు, చాలా ప్రసిద్ధిగాంచింది ఈ మధ్యలో అయితే ఆ టెంపుల్. సో అది ఎక్కడో కాదండి, మన అత్తిలి మండలంలోనే, పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలంలోనే ఈడూరు అనే గ్రామంలో అయితే ఉన్నారనమాట. ఆ స్వామివారు వేంచేసి ఉన్నారు. సో అంటే మహిమలు, సో స్వామివారి మహిమలు మనం కనుగొనలేము. ఆయన ఎప్పుడు ఎక్కడ వెలిసి ఆయన మహిమలు ఎక్కడ చూపిస్తారో ఏంటో మనకి తెలియదు కదండి. సో ఇదేనండి ఆ టెంపుల్ అయితే. మనకి చక్కగా అత్తిలి నుంచి ఎంతో దూరం లేదనమాట, చాలా దగ్గర అనిపించింది. సో చూసారు కదండి టెంపుల్ అయితే బయట ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి. చక్కగా టెంపుల్ రోడ్డు మీద అనమాట కనిపిస్తుంది మనకి టెంపుల్. చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అయితే అయిపోయిందండి. చక్కగానే ఎంతమంది భక్తులు వస్తున్నారంటే నిజంగా నేను వెళ్ళడం ఫస్ట్ టైము. సో చాలా హ్యాపీ అనిపించింది. మా మమ్మీ, నేను, మా అత్తయ్య అందరం కూడా వెళ్ళడం ఫస్ట్ టైమే. సో మా ఇంటి దగ్గర అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళందరూ అనుకుంటున్నారు, సో ఇక్కడ ఈడూరులో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, వాడపల్లి లాగానే ఎంతమంది జనం వెళ్తున్నారో గట్టా అంటుంటే, సో అసలు వెళ్ళాలి ఒకసారి అని అనిపించింది. ఇప్పుడైతే ఆ భగవంతుడు అంటే ఏదో అంటారు కదండి, ఆయన పిలుపు మనకి రావాలి. సో ఆయన పిలుపు అయితే నాకు వచ్చింది. సో ఇక్కడైతే అమ్మ, అత్తయ్య గారు వీళ్ళందరూ కూడా అంటే కొబ్బరికాయలు ఇవన్నీ కొంటున్నారనమాట. సో నేనైతే కొంచెం మనకి తెలియదు మనం వీడియోగ్రాఫర్స్ అయిపోతాం కదా. సో ఎక్కడికన్నా కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళేటప్పటికి పిల్లల్ని చూసుకుంటూనే అట్ ఎ టైం పిల్లల్ని చూసుకుంటూనే అన్నీ చూసుకుంటూనే ఇవన్నీ కూడా మేనేజ్ చేసుకోవాలి. సో అలా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. సో చాలా బాగుందండి ప్లేస్ అయితే, చాలా చాలా అద్భుతంగా ఉంది. సో శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి అని పేరు ఈయనకి ఎలా వచ్చిందంటే ఎవరో ఒకరు పెట్టింది కదండి, ఆయనే మనకు మనసుకి అనిపించేలా చేసుకుంటారనమాట. సో అంత గొప్ప వ్యక్తి అనమాట. సో ధ్వజస్తంభం ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి కదా. సో బయట అంతా కూడా బయట అయితే వీడియో తీసానండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఫోన్స్ ఇవన్నీ కూడా ఫొటోస్ అవి తీయొద్దు గట్ట అనేసి చాలా గట్టిగా అయితే చెప్తున్నారు. సో నేనైతే నాకు సాధ్యమైనంత వరకు నేనేదో ఫేస్ అయితే కనిపించింది అంటే కంపల్సరీ ఫేస్ అయితే కనిపించింది వెంకటేశ్వర స్వామిది. మీరు జాగ్రత్తగా చూడండి, ఫేస్ అయితే కనిపిస్తుంది. సో ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే మా బుడ్డమ్మ చూసారా భలే దండం పెట్టుకుని ఎలా వస్తుందో, అదే అంటారు మన సాంప్రదాయాలు అనేసి. సో అంటే మనం వాళ్ళ ముందు అంటే పిల్లలు ముందు పెద్దలు మనం చేసే ఏ పనులు అయితే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళు ఆచరిస్తారు. సో స్వామివారు అయితే కంపల్సరీ కనిపిస్తారండి. మీకు స్వామివారిని చూపించడానికి నేను ఎంతో ఎంతో ట్రై చేశాను. సో ఫస్ట్ అయితే టెంపుల్ ఆవరణం అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కనుక మనం ఫస్ట్ టైం వెళ్తాం కదండి. సో అప్పుడు వెళ్ళినప్పుడు 11 ప్రదక్షిణలు చేసి మనం ఏ కోరికైతే కోరుకుంటామో కంపల్సరీ ఆ కోరిక అయితే తీరుతుందంటండి. ఇంకొకసారి చెప్తున్నాను, మన కోరికలో ఏ స్వార్థం ఉండకూడదనమాట. అంటే ఏదో ఒక ఇది అవ్వడం అని కాకుండా మంచి జరిగేలా ఉండాలి ఆ కోరిక. సో అలా ఉన్న కోరిక అయితే కంపల్సరీ తీరుతుంది. సో ధ్వజస్తంభం చూసారు కదా. అలా అయితే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు 11 ప్రదక్షిణాలు చేసి ఏ కోరిక అయితే కోరుకుంటారో భక్తులు ఆ కోరిక నిజంగా నెరవేరుతుందంటండి. అందుకే ఈయనకి వరాల వెంకటేశ్వర స్వామి అని నామం అయితే వచ్చింది, పేరైతే వచ్చింది. సో ఆ కోరిక తీరిన భక్తులైతే 7 వారాలు వెళ్ళి అలాగే అక్కడ మొత్తం అన్నీ అభిషేకాలన్నీ చేయించుకోవడం. సో ఆ కోరికలు తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు అయితే చేయడం ఆ స్వామివారికి అన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఎందుకంటే నేను చూశాను, నేను వెళ్ళినప్పుడు చాలామంది 108 ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారనమాట. సో ఇక్కడైతే లోపలికి వెళ్ళి మనం ప్రదక్షిణాలు చేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసి ఇది టెంపుల్ పక్కన. సో ఇదైతే కళ్యాణ మండపం అంటండి. సో స్వామివారి కళ్యాణం ఇవన్నీ జరుగుతాయి. సో చూసారు కదా, ఇక్కడే మనం కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టడం అంటే మన అన్న సంతర్పణ, సో అన్నదానం ఇవన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి అన్నమాట ఈ పక్కనే. సో ఇక్కడైతే బయటకు వచ్చేసి ఈ క్యూ ఉంది కదా, మనం కొబ్బరికాయ అవి కొట్టేసి ఈ క్యూలో కలిస్తే మనం మళ్ళీ దర్శనానికి వెళ్ళడానికి ఉంటుందన్నమాట. సో దర్శనానికి వెళ్ళాలి.
అంటే ఎలా చేశారంటే ఫస్ట్ ప్రదక్షిణాలు చేయడానికి భక్తులు దర్శనానికి ఏ ఆటంకం లేకుండా ఫస్ట్ ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత మనం బయటకు వచ్చేసి ఈ క్యూ నుంచి వెళ్తూ మనకి మెట్లు అనేది ఏర్పాటు చేశారండి. ఐరన్ మెట్లు అనేది. సో అటు వెళ్తే గనక ఆ ఐరన్ మెట్ల నుంచి చక్కగా ఫ్రీగా ఒక లైన్ అనేది చక్కగా ఫామ్ అవుతుందన్నమాట. సో వెళ్తే ఆ స్వామివారు అయితే దర్శనం కలుగుతుంది, ఆయన స్వామివారి దర్శనం. సో వెంకటేశ్వర స్వామి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఆయన అంటే నిజంగా అందరికి ఇష్టమే. సో ఇక్కడైతే మా బాబు కొట్టలేడు అనుకున్నాను కానీ కొబ్బరికాయ వాడు చక్కగా కొట్టేశాడు అనమాట. సో ఆ క్లిప్ నేను మిస్ అయ్యాను. ఇక్కడైతే మేము లైన్లో కలిసిపోయాం. నాకైతే అంటే మనం గట్టిగా ఒక నన్ను అందరూ ఎలా అన్నారంటే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు చింటి పిల్లలు ఉన్నారు. సో పిల్లలు కొంచెం లైన్లో అంటే గుడి అసలు ఖాళీ లేదండి, అంత రష్గా ఉంది గుడి. సో పిల్లలు ఏడుస్తారు, నువ్వు చక్కగా వెళ్ళిపో అమ్మ లైన్లో అంటే, లేదండి ఎలా దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ దేవుణ్ణి మనం చక్కగా అందంగా న్యాయంగా దర్శించుకోవాలి అని అంటే, లేదమ్మా మా నోట్లోంచి దేవుడు ఎందుకు పలికించాడు అనేసి అక్కడ వాళ్ళు అనడం. ఒక్కళ్ళు కాదండి చాలామంది అన్నారు. సో వెళ్ళమ్మా వెళ్ళి, పర్లేదు పిల్లలు నలిగిపోతారు, చాలా జనం ఉన్నారు, ఇంకా ఎక్కువైపోతారు తప్ప జనం తరగరు, శనివారం ఒకటి కదా, సో వెళ్ళు అంటే ఇంకా సరే ఆ భగవంతుడే నన్ను అట్లా ముందు ఆయన దర్శనం చేసుకోవాలనేసి నన్ను అలా పిలిపించుకుంటున్నాడేమో అనుకుని నేనైతే నాకు దారి ఇచ్చేసారండి అందరూ. సో నేనైతే వెళ్ళిపోయాను. ఇక్కడైతే కొంచెం మీకు మెస్సీ మెస్సీగా అనిపించవచ్చు. సో నేను ఆల్రెడీ ఆ ఐరన్ బ్రిడ్జ్ అనేది ఎక్కేసాను అనమాట. మీకు తెలుస్తుంది అని అనుకుంటున్నాను నేను. సో ఇక్కడైతే చూసారు కదా, ఆ స్వామివారు మీకు కనిపిస్తూ ఉంటారనమాట. దగ్గరకు వచ్చేసరికి ఇంకా నేను వీడియో అయితే ఆఫ్ చేస్తాను. సో మనం ఒక మాట ఎవరితో అనిపించుకోకూడదు అన్న ఒక ఉద్దేశంతో. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి, రథోత్సవం జరుగుతుంది. సో బ్రహ్మోత్సవాలు అయితే చక్కగా జరుగుతాయంటండి ఎప్పుడు కూడా. అలాగే తులాభారం ఉంటుంది. అలాగే ఈ గుడి అయితే 2005లో అయితే చక్కగా స్థాపించడం జరిగిందంటండి. అలాగే ప్రతి శనివారం కూడా మనకి అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. వచ్చిన ప్రతి భక్తులకి కూడా అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఫస్ట్లో అయితే ఒక 30 మంది, ఒక 50 మంది అలా మొదలుపెట్టి అన్నదానం ఈ రోజుతో వేలల్లో అయితే అక్కడ భక్తులు అన్నదానం అయితే చేస్తున్నారండి. వేలల్లో భక్తులైతే ఆయన్ని దర్శించుకుంటున్నారు. సో నిజంగా భగవంతుడు అన్నవాడు ఉన్నాడు కాబట్టి అంతమంది భక్తులు ఆయన్ని నమ్ముతున్నారు. సో చక్కగా అందుకే ఆయనకి శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి అని, బుల్లి తిరుపతి అనేసి నామం పేరైతే వచ్చిందనమాట. సో మీరు కూడా ఆ దగ్గరలో ప్రదేశాల్లో ఉంటే గనక, సో దగ్గర కాకపోయినా చాలా దూరం దూరం ఊరి నుంచి కూడా చాలామంది రావడం జరుగుతుందనమాట. సో మీకు కూడా వెళ్ళే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. అత్తిలి నుంచి చక్కగా ఈడూరు అని మన ఈడూరు వెంకటేశ్వర స్వామి గుడి కంటే ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతారు. ఇది ఇంకొకటి అంటే కొబ్బరికాయ కొట్టే ప్రదేశం ఇంకొకటి అక్కడే అనమాట. నేను ఫస్ట్ చూడలేదు, తర్వాత చూసి బాగున్నారనేసి నేను వీడియో అయితే తీశాను. అంటే తులసి మాలలు ఇవన్నీ వేశారు. ఇక్కడైతే అన్నదానం అయితే జరుగుతుంది. చూశారు కదండి, చక్కగా మనకి బఫీ సెక్షన్ టైపు. ఆ రోజైతే ములక్కాడ కూర, అలాగే పచ్చడి, పప్పు, సాంబార్, పెరుగు, రైస్, పులిహోర. సో సరిపోతుంది కదా భగవంతుడి భోజనం. ఒక్క కొంచెం ముద్దైనా చాలన్నమాట, చాలా తృప్తి ఉంటుంది. సో ఇక్కడైతే వాటర్ సెక్షన్ ఇవన్నీ కూడా అంటే స్టీల్ ప్లేట్లన్నీ చక్కగా మనం భోజనం పెట్టించుకుని తినేసి మళ్ళీ వాళ్ళకి మనం ఇస్తుంటే అక్కడ ప్రాసెసింగ్ జరిగిపోతూ ఉంటుందన్నమాట. తినే వాళ్ళు తింటున్నారు, కడిగే వాళ్ళు కడుగుతున్నారు. సో అట్లా జరుగుతూ ఉంటుందన్నమాట ప్రాసెస్ అంతా కూడా. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది కూడా. సో కంపల్సరీ కూడా మీరందరూ కూడా వెళ్ళి ఆయన దర్శించుకుంటారని కంపల్సరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షం అందరి మీద ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో మన ఛానల్ అయితే తప్పకుండా మానిటైజేషన్ అవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను, ఏ ఆటంకాలు ఏమీ లేకుండా. సో ఏ ఆటంకాలు ఏమీ లేకుండా మానిటైజేషన్ అవి ఖచ్చితంగా మానిటైజేషన్ అవితే కనుక మనం మళ్ళీ ఒకసారి వరాల వెంకటేశ్వర స్వామి గుడికి అయితే మనం ఖచ్చితంగా వెళ్దామండి. నాకు మానిటైజేషన్ అయితే గనక ఈయన దగ్గరికే నేను ముందుగా వెళ్ళి మీకు అనౌన్స్ చేస్తాను ఆ గుడిలోనే. సో ఇదైతే నేను గట్టిగా కోరుకుంటున్నాను. అంటే కోరికలు ఎవరికి చెప్పకూడదు అంటారు, బట్ నేను చెప్తున్నాను. ఎందుకంటే నా కోరిక అనేది మీ కోరిక, మీరు తీరిస్తేనే ఇది నా కోరిక అనేది తీరుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ అన్నదానం పెట్టే దగ్గర లైన్లో ఈవిడొచ్చేసి అన్నపూర్ణదేవి అండి. నిజంగా ఎంత చక్కగా ఉన్నారో అన్నపూర్ణదేవి, వడ్డిచ్చేటట్లు గట్ట భలే ఉన్నారు. సో దండలు ఇవన్నీ వేసడం వల్ల మనకి తెలియలేదు ఆ రోజు. సో ఇక్కడ చూసారు కదండి, పెట్టిన స్పెషల్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఒకసారి అట్లా వీడియో తీసాను అనమాట. సో సోమవారికి కళ్యాణం అవి జరుగుతాయి, చక్కగా పసుపు కొట్టడం అని ఇవన్నీ కూడా చక్కగా చేస్తారంటండి ఆ టైంలో. సో మన పెళ్ళి ఎట్లా అయితే జరుగుతుంది అలా అనమాట. సో బ్రహ్మోత్సవాలు ఇవన్నీ, రథోత్సవాలు. సో ఆయనకి రథం కూడా ఉందండి చక్కగాని. అలాగే తులాభారం ఇవన్నీ కూడా వేస్తారనమాట. నేను ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల నాకు తెలియలేదు అంతగా. సో నేను కొన్ని కొన్ని క్లిప్స్ నేను తీయలేకపోయాను.
మళ్ళీ ఒకసారి మనం వెళ్దాం అని చెప్తున్నాను కదా! సో, అప్పుడు వెళ్ళినప్పుడైతే క్లారిటీగా అన్నీ కూడా తీసి ఇంకా క్లారిటీగానే మనం ఆ స్వామివారి గురించి కనుక్కుందాం. సో, ఇక్కడైతే బొట్లు పెడుతున్నారండి. ఎక్కడైనా అయితే బొట్లు పెడితే చార్జ్ చేస్తారు 10 రూపీస్ బొట్టుకి అట్లని. ఇక్కడైతే అలా ఏమీ లేదు. ప్రతి భక్తులకి కూడా చక్కగా బొట్టనేది పెడుతున్నారు. ఏ చార్జ్ చేయట్లేదనమాట. మనీ ఇవ్వండి గట్టని అసలు ఎక్కడ కూడా ఏమీ అనట్లేదు. ప్రస్తుతానికైతే ఆ గుళ్ళో ఎక్కడ కూడా నేను మనీ అన్న మాటైతే నేను వినలేదండి. ఫ్యూచర్‌లో కూడా అలాగే ఉండాలి అనేసి కోరుకుంటున్నాను. ఆహ్, సో, మన వరాల వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఇదనమాట. ఇక్కడైతే మా పాప చేత ఇక్కడైతే ఆయనకి మనీ అయితే ఇప్పిస్తున్నాను. సో, ఇట్లా మనం మన పిల్లల ముందు చిన్ని చిన్ని మంచి పనులు చేస్తూ ఉంటే అది వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది అనేసి నా ఒపీనియన్. అందుకే నేను అట్లా చేస్తూ ఉంటాననమాట. నేను ఖచ్చితంగా కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఎక్కడ కనిపించినా నేను హెల్ప్ చేస్తానండి. అన్నీ ఉన్న వాళ్ళకైతే నేను హెల్ప్ చేయను, చెప్పేస్తున్నాను. సో, ఇక్కడ నాకు మళ్ళీ బయట నుంచి ఒకసారి వ్యూ తీయాలి అనిపించి తీసాననమాట. సో, చాలా చక్కగా మీకు మళ్ళీ ఒకసారి వ్యూ చూపిద్దామనేసి బయటకొచ్చేసిన తర్వాత ఇలా తీశాను. సో, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.